السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ بہت بڑی خوشی خشمت کی بات ہے کہ آج رمضان کا چاند مبارک ہے تمام اسلام بھائیوں کو یہ دعوت دیتے ہوئے اس آستانے سے حضرت سید نور الدین قادری رحمۃ اللہ علیہ کی آستانے متولی کے طور پر آپ تمام اسلام بھائیوں کو رمضان کا چاند مبارک کی بہت بڑی رحمت کا مہینہ ہے اس چاند مبارک کے صدقے ہم تمام اس مہینے کے روز روزہ رہتے ہوئے یہ بہت بڑا برکت کا مہینہ ہے اور اللہ پاک اسے بہت بڑے تمام مہینوں سے اول ادا کیا گیا ہے تمام اسلام بھائیوں سے میری گزارش ہے اس رمضان کو بھرپور اپنائیں اور کل کی سہری اور افطار سے ہوتے ہوئے تمام مہینے میں اور سماعت قرآن ترابی اور تمام روزداروں کا احترام عطا فرمائے ہمارا اسلام یہی کہتا ہے کہ ہمارا ہر مہمان خوش خدیب سے اس چاند مبارک کو خوشی سے اپنے تمام مکان کے معاملات کو سارے مہمان مسلمان میرے ماں بہنوں کو اور میرے باہیوں کو اور میرے دوستوں کو اور میرے بزرگوں کو میری طرف سے میرے تمام ہمارے جتنے یہاں کے عاشق روحانیوں کے طرف سے اس کمیٹی کے طرف سے ముబారక్బాద్ తాము అస్సలం వలైకు ముస్లిం సోదరులకు మన ప్రియమైన మిత్రులకు నాతోటి ప్రియమైన అందరికీ పేరు పేరున ఈ యొక్క రంజాన్ మాసం చాలా పవిత్రమైనది ఈ మాసంలో చాలా ఎలాంటి ఒక్క పొద్దులు ఇవాళ చంద్రుని యొక్క రోజు కాబట్టి ఈ మాసం రంజాన్ మాసం అని కొలవడం జరుగుతుంది ఈ చంద్రుని చూసిన తర్వాత రేపు ఎర్లీ మార్నింగ్ ఐదు లోపలనే ఒక పొద్దు సైరీ చేయడం జరుగుతుంది రేపటి నుంచి ముప్పై రోజులు ఖచ్చితంగా ప్రతి ఒక్క మోమిన్ భయ ఒక్క పొద్దులు ఉంటారు ఈ మాసం అందరికీ వర్తిస్తుంది కాబట్టి ఒక పవిత్రమైన మాసానికి అందరూ సహకరించి ఈ రంజాన్ యొక్క మాసాన్ని మా యొక్క పూర్వీకులు చూపించిన ఖురాన్లో ఉన్న అన్ని నెలల కన్నా ఈ రంజాన్ నెల చాలా పవిత్రమైందని సాటి చెప్పడం జరిగింది ఇదే రంజాన్లో ఖురాన్ను రోజు తరాబీలేగా చదవడం జరుగుతుంది ప్రతి మోమీని అంటే ప్రతి ఒక్క ముస్లిం అబ్బాయి కానీ మా గాని కానీ రోజు ఎర్లీ మార్నింగ్ లేవడం సాయంత్రం ఇఫ్తార్ చేయడం ఇది ఒక పండుగ వాతావరణంగా నెల రోజులు దీన్ని పండుగగా భావించి ప్రతిరోజు ఇదే వివరంగా జరగడం జరుగుతుంది కాబట్టి నా మిత్రులకు నా సోదరి మనులకు నా ఫ్రెండ్ సర్కిల్కి నా యొక్క ఈ యొక్క దర్బార్ పైడిపల్లి దర్గా నుంచి హజరత్ సయ్యద్ నూరుద్దీన్ బాబా రహమతుల్లా కమిటీ నుంచి ఈ మాసాన్ని ప్రతి పవిత్రంగా చూడగలుగుతాం కాబట్టి అందరి పేరు పేరున మా ముస్లిం సోదరులకు ఈ రంజాన్ ముబారక్ చెప్పి ఈ చంద్ర నెలవంక ముబారక్ చెప్పడం జరుగుతుంది రేపటి ఉదయం నుంచి సైరి మొదలవుతుంది